ఎంతకాలం జీవించామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నదే ముఖ్యమని పి.ఎస్.ఎన్. మూర్తి అన్నారు. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వల్లివేడు హరిజనవాడలో డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహాన్ని పి.ఎస్.ఎన్. మూర్తి, ఎన్ సిద్దోజీరావు ఆవిష్కరించారు. విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జోహార్ డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ అని నినాదాలు చేశారు. అనంతరం పి.ఎస్.ఎన్. మూర్తి మాట్లాడుతూ వల్లివేడులో డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. శాంతియుతంగా మన హక్కుల కోసం పోరాటం చేసి వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. దేశానికి జాతికి సఖ్యబలం ఒక్కటే సరిపోదని, విద్యావంతులై ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పుడు ఆ జాతి బాగుపడుతుందని, అభివృద్ధి చెందుతారని ఎన్ సిద్దోజీరావు పేర్కొన్నారు. కార్యక్రమంలో DCO micro irrigation A Krishnamurthy, A Govind, T Babu, T Paradesi, గ్రామ పెద్దలు, యువత, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రెండు పక్కల నుంచి మెట్లు కట్టి దానికి దండలేసేటప్పుడు అంబేద్కర్ విగ్రహానికి ఏ విధమైన ఆటంకం లేకుండా దండలేసే విధంగా డిజైన్ చేసి ఇంకా ఒక గుడి మాదిరిగా ఇక్కడ అంబేద్కర్కి గుడి కట్టినటువంటి ఈ వల్లివేడు గ్రామస్తులందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి విగ్రహం మీరు కట్టించారు. ఇక్కడ విగ్రహం కట్టుకుని అంబేద్కర్ని మీరు ఎక్కడ పెట్టుకున్నారు? ఎక్కడ పెట్టుకున్నారు?
మా గుండెల్లో.
అంబేద్కర్ ఎక్కడ పెట్టుకున్నారు?
మా గుండెల్లో.
ఊరి మధ్యలో గుడి కట్టి మీ గుండెల్లో పెట్టుకున్నారు. మీ అందరికీ నేను మనవి చేసేది ఒకటే, గుండెల వరకు ఎక్కిన అంబేద్కర్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా నెత్తికెక్కించుకోవాలమ్మా. గుండెల్లో పెట్టుకుంటే పూజతోటి సరిపెడతాం, నెత్తికెక్కించుకుంటే అంబేద్కర్ని మెదడులోకి ఎక్కించుకుంటే అంబేద్కర్ని అర్థం చేసుకుంటాం. అంబేద్కర్ని అర్థం చేసుకున్నారంటే ప్రపంచంలో ఎవ్వరూ చేయలేడు. ఇంకా మీ పిల్లలు ప్రపంచం నలుమూలలా వెళ్ళిపోతారు. ఎక్కడ ఏ విధంగానైతే అద్భుతమైన బూట్లు వేసుకుని, అద్భుతమైన సూట్ వేసుకుని, అద్భుతమైన కళ్ళజోడు పెట్టుకుని, అద్భుతమైన గ్రంథాన్ని చేతులు పెట్టుకుని ప్రపంచానికి దిక్సూచిలాగా మేలుడు చూపిస్తాడు చూసారా? అదే విధంగా మీ కడుపున పుట్టిన ప్రతి బిడ్డడు కూడా అంబేద్కర్ లాగా ఘనమైన జీవితాన్ని గడుపుతారు. దేశానికి వెళ్ళినా ఎందుకాలిడినా అంటే ఏ పదవి చేసినా, ఏ చదువు చదివినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా పూజలందుకునే వ్యక్తిలాగా తయారవుతారు మీ బిడ్డలు.
ఆదర్శంగా నిలబడతారు మీ బిడ్డలు. 10 మందికి దారి చూపిస్తారు మీ బిడ్డలు. 100 మందికి అండగా నిలబడతారు మీ బిడ్డలు. కొన్ని వేల మందిని భుజాన వేసుకుని మోసేటటువంటి ధీరులవుతారు మీ బిడ్డలు. అది జరగాలి అంటే గుండెలలో పెట్టుకున్న మీరు అంబేద్కర్ని ఎక్కడికి ఎక్కించుకోవాలి? మెదడులోకి ఎక్కించుకోవాలి. మెదడులోకి ఎక్కించుకోవటం అంటే అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్ళటం అవుతుంది.
ప్రపంచాన్ని, ప్రపంచ ఎల్లలు అంటే ప్రపంచం అంతా కూడా ఒక ఆలోచింప చేసేటువంటి గొప్ప వ్యక్తి ఈ భూమి మీద ఎవరన్నా ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు విగ్రహం పెట్టుకోవాలంటే అది కేవలం అది ఎస్సీలు ఎస్టీలు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే పెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే నేను నా ఆలోచన ఏంటి అంటే, ఆయన ఒక్క ఎస్సీలకి ఎస్టీలకే కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు రుణపడి ఉన్నారని చెప్పొచ్చు. ఏ విధంగా అన్నప్పుడు కొన్ని మీకు చెప్పకనే నేను ఫ్లెక్సీల ద్వారా కూడా చూపించడం జరిగింది. ఈ రోజు మనం అందరూ కూడా ఓటు హక్కు అనుభవిస్తున్నామంటే అది because of doctor Babasaheb Ambedkar. ఒకప్పుడు మనకు ఓటు హక్కు లేదు. ఓటు హక్కు ఎవరిచ్చారు మనకు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టసభలో మనకు అనుగ్రహించారు కాబట్టి మనం ఈ రోజు ధారాళంగా స్వతంత్రంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నాం. అయితే ఈ ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి అనేది కూడా ఆయన చెప్పారు. మీరు ఒక విజ్ఞతతో ఆలోచించి మనం పరిపాలన చేసేటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా మనకు సమాజానికి ఉపయోగపడతారో, మన గ్రామానికి ఉపయోగపడతారో, మన అవసరాలు తీరుస్తారు అని నమ్ముకున్నప్పుడు ఆ విధంగా ఆలోచించి మనం ముందుకెళ్ళి ఓటు హక్కు వినియోగించుకుంటే తప్పకుండా అది విలువ సమాజానికి ఉపయోగపడుతుంది. కానీ
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.